నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నేను Srikanth Sharma. మీకు ఈరోజు ఈ వీడియోలో ఒక విచిత్రమైనటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. మన హిందువుల్లోనే అస్మదీయులు, తస్మదీయులు అని రెండు వర్గాలు ఉంటారు. అస్మదీయులు అంటే మన వాళ్ళు, తస్మదీయులు అంటే పరాయి వాళ్ళు. పరాయి వాళ్ళు మన వాళ్ళు ఎట్లా అవుతారు? కారు కదా. కాకపోతే అస్మదీయులు మన వాళ్ళు, హిందువులు మన వాళ్ళు మన హిందుత్వంలోనే ఉన్నారు, పరాయి వాళ్ళు అనేటువంటి వాళ్ళు మన హిందువుల్లోనే ఉన్నారు. ఈ ఇద్దరి గురించి నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. హిందువులు, ఈ హిందువుల్లో ఇప్పుడు రెండు రకాల హిందువులు ప్రస్తుతం సోషల్ మీడియాలో చెలామణి అవుతున్నారు. ఎవరు వాళ్ళు? ఒకటి దుర్జన హిందువులు, రెండవ వర్గం వారు సజ్జన హిందువులు. రెండు వర్గాలు, దుర్జన హిందువులు, సజ్జన హిందువులు. ఈ సజ్జన హిందువులు ఏంటంటే వారు ఏది మాట్లాడినా కానీ వారి పరిమితి వరకు, వారి పరిధి వరకు మాత్రమే వారు మాట్లాడతారు. అది సోషల్ మీడియానే కానివ్వండి, లేకపోతే కుటుంబంలో కానివ్వండి, లేకపోతే బంధువర్గంలోనే కానివ్వండి, సమాజంలోనే కానివ్వండి, వాళ్ళ పరిధి వరకు ఇది నాకు అవసరమా, దీని మీద నేను మాట్లాడగలనా, దీని మీద నేను కామెంట్ చేయగలనా, ఇది నేను చేయడం సబబా కాదా, ఇవన్నీ కూడా వాళ్ళు లెక్కలోకి తీసుకొని వారు కామెంట్ చేయగలిగినటువంటి విషయాలు అయితేనే కామెంట్ చేయగలుగుతారు. అది వాళ్ళు ఏం చేస్తారు, సభ్యత సంస్కారాలు పాటిస్తూ చేస్తారు. ఈ సజ్జన హిందువులు వీళ్ళంతా కూడా ఆ విధంగా ఉంటారు అనమాట. ఇలాంటి కాంట్రవర్సీలు, అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోరు. అది మంచి విషయం అయితే కనుక రెస్పాండ్ అవుతారు. ఒకవేళ మంచి విషయమైనా కానీ చాలా మంచిగా రెస్పాండ్ అవుతారు. ఒకవేళ ఏదైనా తమకు సంబంధం లేదు అనేటువంటి విషయంలో అసలు వేలు పెట్టరు. ఇది సజ్జన హిందువులు. ఇక వీళ్ళ గురించి ఇంతకంటే మాట్లాడాల్సింది ఏమీ లేదు. అయితే సజ్జన హిందువులు నిత్యము పూజలు చేసుకుంటారు, అర్చనలు చేస్తారు, పండుగలు చేసుకుంటారు, అంటే శాస్త్రం చెప్తున్నటువంటివి ఆచరిస్తూ ఉంటారు, ఆలయాలకు వెళ్తూ ఉంటారు, అన్ని చేస్తుంటారు. సేమ్ థింగ్ ఈ దుర్జన హిందువులు కూడా పండుగలు చేసుకుంటారు, శాస్త్రం చెప్తున్నటువంటివి ఆచరిస్తూ ఉంటారు, సంస్కృతి సంప్రదాయాలు అంటే విలువలు కలిగి ఉంటారు, గుళ్ళు గోపురాలకు వెళ్తుంటారు. అంటే ఈ కామన్ థింగ్స్ వీళ్ళు ఈ ఇద్దరికి ఉంటాయన్నమాట. కాకపోతే సజ్జన హిందువులకి దుర్జన హిందువులకి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే, వీళ్ళు సోషల్ మీడియా వచ్చేసరికి సోషల్ మీడియాలో తమకు అవసరము ఉన్నా అవసరం లేకున్నా ఇష్టానుసారంగా మాట్లాడేస్తారు. ఉదాహరణకి ఒక మహానుభావుని యొక్క విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. సోషల్ మీడియాలో చర్చ ఒక మహానుభావుని గురించి నడుస్తున్నప్పుడు సజ్జన హిందువులు ఏం చేస్తారు? ఆయన మహానుభావుడండి, ఆయన వ్యక్తిగతమైనటువంటి విషయాలు మనం మాట్లాడకూడదు, అది సంస్కారం కాదు, ఆయన చాలా గౌరవమైనటువంటి వ్యక్తి, ప్రపంచమంతా ఆయనను గౌరవిస్తున్నారు కనుక అలాంటి వారి గురించి మనం ఎలాంటి స్పందించడం కానీ ఎలాంటివి కామెంట్లు చేయడం కానీ మనం చేయకూడదు అని వాళ్ళు ఉంటారు. దుర్జన హిందువులు ఉంటారు చూసారా, వీళ్ళు ప్రతిదీ మాకే అవసరము అన్నట్టు ఆ మహానుభావుడు ఎవరి గురించి అయితే చర్చ జరుగుతుందో ఆ మహానుభావుని గురించి దుర్జన హిందువులు ఏం చేస్తారు? అన్ని కామెంట్స్ వీళ్ళే చేయాలి, చర్చలు చేస్తారు. తప్ప ఒప్ప, ఏది తప్పు ఏది ఒప్పు, ఈ విషయాలన్నీ కూడా వీళ్ళు నిర్ధారణ చేస్తుంటారన్నమాట. అది వాళ్ళకు సంబంధం ఉందా లేదా అనేటువంటిది వాళ్ళకి అవసరం లేదు. దాని మీద వాళ్ళకి ఎంత గ్రిప్ ఉంది అనేటువంటిది వాళ్ళకి అవసరం లేదు. అసలు దాని మీద మనం జడ్జ్ చేయగలమా లేదా, జడ్జిమెంట్ అనేటువంటిది వెరీ ఇంపార్టెంట్. వీళ్ళు జడ్జిలు అవుతారు. జడ్జిమెంట్ అనేటువంటిది వీళ్ళే చేస్తారనమాట. అంటే అవతలి వ్యక్తి ఎవరైనా సరే, అది ఒక మహానుభావుడైనా సరే, ఒక తీవ్రవాదైనా సరే, ఖచ్చితంగా మేము మాట్లాడేస్తాం. ఎందుకంటే మాకు ఛానల్ ఉంది, మాకు ఫాలోవర్స్ ఉన్నారు, మేము తానా అంటే తందానా అనేటువంటి వాళ్ళు ఉన్నారు అనేటువంటి భావజాలంతో వీళ్ళు ప్రతి ఒక్కరిని జడ్జి చేస్తుంటారనమాట. ఈయన ఇట్లా చేశాడు, ఈయన అలా చేశాడు, ఇది తప్పు, ఈయన ఇలా చేయకూడదు. వీళ్ళకి అసలు సంబంధం లేనటువంటి విషయము వీళ్ళు జడ్జిమెంట్ చేస్తూ ఉంటారనమాట. అయితే దుర్జన హిందువులు మాత్రం ఈ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉంటారు. ఒక వ్యక్తి గురించి మనము మాట్లాడాలి అని అంటే ఆ వ్యక్తి గురించి మాట్లాడేటువంటి అర్హత మనకు ఉందా లేదా అనేటువంటిది మొట్టమొదటి మనము తెలుసుకోవాలి. నాకు అర్హత ఉంది, అర్హత ఉన్నప్పుడు మాట్లాడు. నాకు అర్హత లేదండి అన్నప్పుడు మనం సైలెంట్గా ఉండడం అనేటువంటిది. అయితే దుర్జన హిందువులు ఇవన్నీ పాటించరన్నమాట. అంతే, మేము పట్టిందే, మేము పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు, మేము ఏదంటే అది సాగిపోతుంది అని ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో వీళ్ళు థంబ్నెయిల్స్ పెడతారు, వీళ్ళు చర్చలు చేస్తారు, వీళ్ళు కాల్ రికార్డింగ్ చేసుకొని ఆ కాల్ రికార్డింగ్స్ తమ యూట్యూబ్ ఛానల్లో పెట్టేస్తారు. అసలు ఇదిగో తల అంటే అదిగో తోక అంటారనమాట. ఇష్టానుసారంగా పుంఖాను పుంఖాలుగా ఈ దుర్జన హిందువులు మాట్లాడేస్తూ ఉంటారు. మరి సజ్జన హిందువులకి దుర్జన హిందువులకి ఆ తేడా రావడానికి కారణం ఏంటంటే, బహుశా బహుశా నా ఆలోచన ఏంటంటే, నా సిక్స్త్ సెన్స్ చెప్పేది ఏంటంటే, బహుశా వీళ్ళంతా కూడా ఈ దుర్జన హిందువులందరూ కూడా లూసీ సంతాన వారసులు అయి ఉండాలి. వీళ్ళంతా కూడా లూసీ సంతాన వారసులు అయితే కనుక వీళ్ళకి ఇలాంటి భావజాలము వీళ్ళు కలిగి ఉంటారు. అయితే సోషల్ మీడియాలో ఎవరైనా కానీ ఏదైనా తమ భావ ప్రకటన అనేటువంటిది అందరికీ ఆ స్వేచ్ఛ ఉంది. భావ ప్రకటన ఎవరైనా చేయొచ్చు. ఆ చేసేటువంటి సమయంలోనే లిమిట్స్ అనేటువంటివి ఉంటాయి. ఖచ్చితంగా తమ పరిధిలో మాత్రమే మాట్లాడాలి. ఒక పద్యం రానటువంటి వాడు, ఒక 4 వేమన పద్యాలు తెలియనటువంటి వాడు, 2 సుమతి పద్యాలు అసలు రానటువంటి వాడు, అంతెందుకండి తెలుగులో రాసిస్తే తెలుగులో రాసినటువంటి దాన్ని కూడా చూసుకుంటూ చదవడానికి రానటువంటి వాడు కూడా ఒక మహానుభావుడి గురించి వీడు కామెంట్ చేస్తాడనమాట. అయితే ఇలా నీచంగా కామెంట్లు చేసేటువంటి వాడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ దుర్జన హిందువులు ఏం చేస్తారనంటే, తాము ఏదైతే అనుకుంటారో, అంటే తాము అనుకున్నది కరెక్ట్ వాళ్ళకి అనిపించింది అనుకోండి, అంటే అది కరెక్ట్ కాదు, వాస్తవానికి కరెక్ట్ కాదు, కానీ వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుంది అనుకోండి, కరెక్ట్ అనుకున్నప్పుడు ఆ కరెక్ట్ అని నిరూపించుకోవడానికి వాళ్ళు ఎంతవరకైనా వెళ్తారనమాట. సనాతన ధర్మానికి వ్యతిరేకమైనటువంటి లూసీని తీసుకువచ్చి లూసీ సంతానం అయితే తప్పేంటి అని కూడా వాదించేటువంటి వాళ్ళు ఉంటారు. అంటే ఇక్కడ ఏంటంటే ఈ విషయాల్లో ఎవరైనా కానీ ఇష్టానుసారంగా ఏ వ్యక్తి మీద పడితే ఆ వ్యక్తి మీద ఇష్టానుసారంగా కామెంట్లు రాయడము, వాళ్ళని జడ్జిమెంట్ చేయడం అనేటువంటిది చాలా తప్పు. ఇప్పుడు సజ్జన హిందువుల్లాగా అందరూ తమ పరిధిలో ఉండాలి. దుర్జన హిందువులు ఏం చేస్తారు, తమకు ఛానల్ ఉంది, తమ ఫాలోవర్స్ ఉన్నారని చెప్పేసి ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు కదా. రేపు రేపు ఈ దుర్జన హిందువులు ఏం చేస్తారు తెలుసా, తాము ఏదైనా మాట్లాడగలం, ఎందుకంటే తమకు భజన చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అప్పుడు ఓహో మేము మాట్లాడుతుంటే చాలా మంది ఎంకరేజ్ చేస్తున్నారు కదా అని చెప్పేసి ఏది మాట్లాడినా కానీ మేము కరెక్టే అని అనుకుని రేపు రేపు ఈ దుర్జన హిందువులు ఏం చేస్తారంటే వీళ్ళు రాకెట్ ఎలా తయారు చేయాలి అనేటువంటిది వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో నేర్పించేస్తారు. ఆపరేషన్లు ఎలా చేయాలి అని కూడా ఈ దుర్జన హిందువులు నేర్పించేస్తారు. ఇంట్లోనే సిజేరియన్ ఆపరేషన్ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయాలు, అంటే తాము ఏది చెప్పినా సరే అది ఖచ్చితంగా మా ఫాలోవర్స్ ఫాలో అవుతారు, మేము చెప్పింది కరెక్ట్ అనేటువంటి భావజాలంలో ఉంటారు. ఇలాంటి వారు చెప్పినటువంటి విషయాలను పట్టుకొని సదరు అభిమానులు ఎదుటి వ్యక్తులను వాళ్ళు మంచివారా చెడ్డవారా, వాళ్ళు చెప్తున్నటువంటి నిజాయితీగా చెప్తున్నారా, వాళ్ళు చెప్పే దాంట్లో నిజం ఉందా, ఇవి ఏవి ఆలోచించకుండా ఆహా మీరు చెప్పారు కదా, మీరు చెప్తే కరెక్ట్ కనుక ఇక ఎదుటి వ్యక్తి గురించి నీచంగా కామెంట్లు రాసేస్తుంటారు. ఇలా నీచంగా కామెంట్లు రాసేటువంటి వ్యక్తుల గురించి గరుడ పురాణంలో ఒక కథ చెప్తారనమాట. ఏంటంటే ఒక చోట ఒక గ్రామంలో బ్రాహ్మణ సమారాధన జరుగుతుంది. సుమారు కొన్ని వేల మంది బ్రాహ్మణులు ఆ రోజున భోజనం చేయాలి. ఆ సమయంలో ఒక ఆవిడ పెరుగు తీసుకొని వస్తుంది. పెరుగు కుండ తల మీద పెట్టుకొని నడుచుకుంటూ వస్తుంది. అలా ఆమె గ్రామంలో వస్తూ ఉండగా ఆకాశం నుంచి ఒక గద్ద ఒక పామును పట్టుకొని, గద్ద యొక్క సహజ స్వభావము పామును వేటాడి తినడం గద్ద యొక్క లక్షణము కనుక ఒక పామును రెండు కాళ్లతో పట్టుకొని ఆకాశం నుంచి ఎగురుకుంటూ పోతుంది. ఈ కాళ్లతో పట్టుకున్నటువంటి బలానికి పాము ఏం చేస్తుంది, ఆ సమయానికి తన ఒంట్లో ఉన్నటువంటి విషాన్ని కక్కేస్తుంది. విషం కక్కగానే ఏమవుతుంది, ఆ విషము సరిగ్గా ఏ స్త్రీ అయితే కుండలో పెరుగు పట్టుకుని వెళ్తూ ఉందో ఆ పెరుగులో ఈ విషం, పాము కక్కినటువంటి విషం పడుతుంది. ఇది ఆ స్త్రీకి తెలియదు. తీసుకెళ్లి విషం పడినటువంటి ఆ పెరుగు కుండను ఎక్కడైతే ఆ వేల మంది బ్రాహ్మణ సమారాధన జరుగుతుందో అక్కడ వాళ్లకు అప్పగించేస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, చక్కగా బ్రాహ్మణులకు అందరికీ కూడా ఆ పెరుగును వడ్డించేస్తారు. విషంతో కూడినటువంటి పెరుగును తినడం వల్ల కొన్ని వేల మంది బ్రాహ్మణులు చనిపోతారు. ఒక బ్రాహ్మణుడిని చంపితేనే బ్రహ్మహత్య దోషము అని అంటారు కదా, ఒక బ్రాహ్మణుడిని చంపితేనే మహాపాపం అని అనుకుంటారు కదా. వేల మంది బ్రాహ్మణులు చనిపోతారు. ఆ గ్రామాన్ని పాలించేటువంటి గ్రామాధికారి లేదా ఒక రాజు అనుకోండి. ఇప్పుడు రాజు ఖిన్నుడైపోతాడు. అయ్యో ఇదేంటి, వేల మంది బ్రాహ్మణులు చనిపోయారు అని చాలా బాధపడిపోతాడు. ఇది సంఘటన. ఇప్పుడు నరకలోకంలో ఈ బ్రాహ్మణులు చంపినటువంటి పాపము ఎవరి ఖాతాలో వేయాలి అనేటువంటి చర్చ జరుగుతూ ఉంటుంది. మొట్టమొదలు గద్దది పాపమా, పామును పట్టుకొచ్చింది గద్దనే కదా, ఈ పాపం గద్ద ఖాతాలో వేద్దామా అంటే గద్ద పామును వేటాడడం దాని యొక్క లక్షణం కనుక అది గద్ద తప్పెట్లవుతుంది కనుక ఇందులో నుంచి గద్దను తీసేస్తారు. గద్దది తప్పు లేదు. తర్వాత పామే కదా విషాన్ని కక్కింది అని అనుకుందామా, పాము తనకు తెలిసి కానీ ఉద్దేశపూర్వకంగానే కాదు కదా, ప్రాణభయంతో, ప్రాణాలు పోతున్నాయన్నటువంటి భయంతో విషాన్ని కక్కేసింది కనుక ప్రాణభయంతో చేసినటువంటిది కనుక అందులో పాము తప్పేముంది కనుక పాముని ఇందులో నుంచి తీసేస్తారు. తర్వాత ఆ స్త్రీ కుండలో పెరుగు విషం పడినటువంటి కుండను తీసుకొని వెళ్తుంది కదా, ఇప్పుడు ఈ పాపం అంతా ఈ స్త్రీకి వేద్దామా అంటే పాపం ఆ స్త్రీకి తెలియనే తెలియదు కదా తన కుండలో విషం పడినటువంటి విషయము, కనుక ఈ స్త్రీది కూడా తప్పు లేదు అని తీసేస్తారు. తర్వాత ఎవరైతే వంట వండారో ఆ వంట వండినటువంటి వాళ్ళు ఈ తప్ప అని విచారణ చేస్తే వంట వండినటువంటి వాళ్లకు, ఆ పెరుగు వడ్డించినటువంటి వాళ్లకు పాపం ఏమీ తెలియదు కదా, కనుక వాళ్లను ఇందులో నుంచి తీసేస్తారు. మరి ఈ పాపం అంతా రాజుగారికి వేద్దామా, ఎందుకంటే ఇక్కడ జరిగిందంతా కూడా రాజుగారికి కదా వేయాల్సినటువంటిది అని అంటే, ఇందులో రాజుకు ఏమాత్రం కూడా ఇందులో అవగాహన లేదు కదా, రాజుకు తెలిసి జరగలేదు కదా, కనుక రాజు తప్పు ఎలా అవుతుంది అని తీసేస్తారు. ఇక మొత్తం అందరినీ తీసేస్తారు. మరి ఈ పాపము, ఈ వేల మంది చనిపోయినటువంటి బ్రాహ్మణులు చనిపోయినటువంటి ఈ పాపము, చంపినటువంటి పాపము ఎవరి ఖాతాలో వేయాలి? ఇప్పుడు సమస్య అది. అప్పుడు యమధర్మరాజు ఏమంటాడంటే, ఏం లేదు, ఎవరైతే తమకు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా, తమకు విజ్ఞతను కోల్పోయి తమకు అర్హత ఉన్నా అర్హత లేకపోయినా మహానుభావుల వీడియోల కింద ఒక సజ్జనుల పైన ఎవరైతే నీచంగా కామెంట్లు రాస్తూ ఉంటారో, నీచంగా కామెంట్లు రాస్తూ ఉంటారో అలాంటి వారికి ఈ పాపం అంతా వేసేయండి, వేల మంది బ్రాహ్మణులను చంపినటువంటి పాపం వేసేయండి అని తీర్పు చెప్తాడు. అది జరిగినటువంటి కథ. ఇది నిజంగా గరుడ పురాణం లేదు, కానీ ఇలా ప్రచారంలో ఉన్నటువంటి కథ అనమాట. నేను కామెంట్లు రాసేటువంటి వారికి అన్వయం చేశాను కనుక నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది అంటే, మీకు అవసరమా అవసరం లేదా, మీరు విజ్ఞతతో మాట్లాడుతున్నారా లేదా, ఒకసారి మీ మనస్సు హృదయం మీద చేయబెట్టుకొని నేను చేస్తున్నటువంటి కామెంట్ కరెక్టా కాదా, ఈశ్వరుని సాక్షిగా నేను సత్యంగా నేను చెప్తున్నానా, నిజాయితీగా నేను ప్రవర్తిస్తున్నానా అని తర్వాత ఎదుటి వ్యక్తిని జడ్జిమెంట్ చేయాలి. ప్రతి ఒక్కరిని జడ్జిమెంట్ చేసేటువంటి అధికారం మనకు లేనే లేదు. కనుక జాగ్రత్తగా ఆలోచించి ఎవరైనా కానీ దేని మీద అయినా స్పందించాలి అనుకుంటే కనుక ఒకటికి 10 సార్లు ఆలోచించిన తర్వాతనే స్పందించండి. ఇది నా విన్నపం. మిత్రులారా, మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేస్తారా? కామెంట్ చేసే ముందు కాస్త జాగ్రత్త పడండి. బాగా నచ్చితే వీడియోను ఇతరులతో షేర్ చేసుకోండి. Hindu Dharma Chakram ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్.